నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట 3కు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని, పాఠ్య వ్యాకరణాన్ని, అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను వేరు వేరు వీడియోలలో ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 6వ పేజీలో ఉన్న ఐకమత్యం అనే కథను చదువుకుందాం. రామాపురం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు. వారు చిన్నప్పుడు కలిసిమెలిసి పెరిగారు. కానీ పెద్దవాళ్ళయ్యే కొద్దీ వారిలో వారు కలహించుకోవడం మొదలుపెట్టారు. తండ్రి కలిసిమెలిసి ఉండమని వాళ్లకు ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. ఈ కథలో రామాపురం అనే ఊరు ఉన్నదిటమ్మా. ఆ ఊళ్ళో ఒక ఆయన ఉన్నట్ట. ఆయనకి ఎంతమంది కొడుకులమ్మా? ముగ్గురు కొడుకులుట. వాళ్ళు చిన్నప్పుడు కలిసిమెలిసి చక్కగా ఉండేవాళ్ళట. కానీ పెద్దయిన కొద్దీ ఏమైందిట? వాళ్ళు ఒకరితో ఒకరు పోట్లాడుకోవటం మొదలు పెట్టారట. కలహించుకోవడం అంటే పోట్లాడుకోవడం అని అర్థం. తండ్రి ఏం చేశాట? వాళ్ళందరినీ కలిసిమెలిసి ఉండమని చెబుతూ ఉండేవాట. అయినా వాళ్ళలో మార్పు రాలేదు. వాళ్ళలో మార్పు తేవడం ఎలా అని తండ్రి ఆలోచించాడు. ఒకరోజు వాళ్లతో కొన్ని పుల్లలు తెప్పించాడు. వాటిని కట్టగా కట్టమని చెప్పాడు. తండ్రి ఏమనుకున్నట్టమ్మా? ఈ ముగ్గురు కొడుకుల్లో మార్పు తేవాలి అని అనుకున్నట్ట. అందుకని కొన్ని పుల్లలు ఏరుకురండి అని పంపించాట. వాళ్ళ ముగ్గురు వెళ్ళి పుల్లలు ఏరుకొచ్చారట. ఆ పుల్లలన్నిటినీ కలిపి ఒక కట్టగా కట్టమని చెప్పాట. మొదటి కొడుకును పిలిచాడు. పుల్లల కట్టను విరవమన్నాడు. అతను విరవలేకపోయాడు. రెండో కొడుకును పిలిచాడు. పుల్లల కట్టను విరవమన్నాడు. అతను కూడా విరవలేకపోయాడు. చివరిగా మూడవ కొడుకుని పిలిచాడు. పుల్లల కట్టను విరవమన్నాడు. పుల్లల కట్టను విరవడం అతని వల్ల కూడా కాలేదు. అప్పుడు వాళ్ళ నాన్నగారు ఏం చేశారమ్మా? ఈ పుల్లల కట్టని విరవమని పెద్ద కొడుకుకి చెప్పారట. ఆ పెద్ద కొడుకు వచ్చాడు. ఆ పుల్లలు కట్టగా ఉన్నాయి కదా, చాలా పుల్లలు, ఆ కట్టని విరవలేక పోయాట. రెండో కొడుకుని పిలిచారట. పిలిచి ఆ పుల్లల కట్టను విరవమని చెప్పారట. అతను కూడా విరవలేకపోయాట. అప్పుడు మూడో కొడుకుని పిలిచారట. అతన్ని కూడా ఆ పుల్లల కట్టను విరవమని చెప్పారు. కానీ అతను కూడా ఆ పుల్లల కట్టను విరవలేక పోయాడు.
తండ్రి ముగ్గురు కొడుకులను దగ్గరకు పిలిచాడు. పుల్లల కట్టను విప్పి విడివిడిగా ఒక్కొక్క పుల్లను విరవమని చెప్పాడు. వాళ్ళు అవలీలగా విరిచేశారు. అప్పుడు తండ్రి కొడుకుల వైపు చూసి అడిగాడు, మీకు ఏమర్థమైంది? ఏం చేశారటమ్మా తర్వాత ఆయన? ఆ కట్టని ఇప్పేసి ఒక్కొక్క పుల్ల ఇచ్చారట ముగ్గురికి. ఒక్క పుల్లే కాబట్టి అవలీలగా అంటే తేలికగా వాళ్ళ ముగ్గురు కూడా ఇరిచేశారు. అప్పుడు తండ్రి కొడుకుల వైపు చూసి అడిగాట, మీకేమర్థమైంది దీనిని బట్టి అని. నాన్న, కలిసి ఉంటే మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, విడిపోతే బలహీనమైపోతాం. నాన్న, ఇక కలిసి ఉంటాం, ఎప్పుడూ కలహించం అన్నారు కొడుకులు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారటమ్మా? నాన్న, కలిసి ఉంటే మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, విడిపోతే మేము బలహీనంగా అయిపోతాం కాబట్టి మేము ఇక మీదట కలహించుకోకుండా అంటే పోట్లాడుకోకుండా కలిసిమెలిసి ఉంటాము అని చెప్పారట. తండ్రి తృప్తి చెందాట. అప్పుడు ఆ విషయం విని తండ్రి సంతోషపడ్డాట. ఐకమత్యమే మహాబలం అని దీని అర్థం. ఈ కథ చాలా బాగుంది కదమ్మా. ఈ కథను లియో టాల్స్టాయ్ రచించారు. 9/9/1828 సంవత్సరంలో ఈయన జన్మించారు. 20/11/1910 సంవత్సరంన ఈయన పరమపదించారు. ఈ కథకు టాల్స్టాయ్ కథ ఆధారం. లియో టాల్స్టాయ్ ప్రపంచ ప్రసిద్ధి పొందిన రష్యన్ కథకులు, నవలాకారులు. సమరం శాంతి, ఆనా కేరినినా వంటి గొప్ప నవలలు రచించారు. ఈ కథ చాలా బాగుంది కదమ్మా. మరొకసారి చదవండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.